ప్రార్థనా పత్రిక, గురువారం 23/5/2024. శేషం యొక్క ప్రార్థన దుర్గము, దేవుని రాజ్యానికి సంబంధించిన కార్యములు. అపోస్తల కార్యములు 1:3. ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. శేషము ప్రపంచంలోనికి వెళ్ళినప్పుడు వారు అతీంద్రియ ధ్యాన ఉద్యమాన్ని ఎదుర్కొంటారు. ఈ రకమైన ధ్యానంలో గురువు నేను అదనంగా అతీంద్రియ ధ్యానంలోనికి వెళ్ళడం ద్వారా మంత్రము కంఠస్థం చేయబడుతుంది. ఇది ముద్రించబడిన తర్వాత శక్తి కూడా కనిపిస్తుంది. దేవుని ఆత్మ అక్కడ లేనందున మరొక ఆత్మ నెఫిలిం ప్రవేశిస్తుంది మరియు ఆధ్యాత్మిక సమస్యలు తలెత్తుతాయి. అందుకే శేషము ఇప్పుడు పవిత్ర ధ్యానం చేయడం ప్రారంభించాలి. పవిత్ర ధ్యానం చేయడం ద్వారా వారి మెదడు సజీవంగా ఉంటుంది. అంతేగాక వాక్యాన్ని పట్టుకోవడం ద్వారా వారి ఆత్మలు పునరుద్ధరించబడతాయి. ఫలితంగా వారి రోజువారి జీవితం, చదువులు మరియు వ్యాపారాలు మేల్కొంటాయి. మెదడును రక్షించడంలో అత్యంత ఉపయోగకరమైన అంశం శ్వాస మరియు ఆత్మను రక్షించడంలో అత్యంత ముఖ్యమైన అంశం పదం. పర్యవసానంగా శ్వాస సమయంలో పదాన్ని రికార్డ్ చేయడం లేదా పఠించడం ద్వారా వారి మెదడు మరియు ఆత్మలు చాలా త్వరగా పునరుజ్జీవింపబడతాయి. శేషము దీనితో నిర్మించవలసిన రెండవ ప్రార్థనా దుర్గము దేవుని రాజ్యానికి సంబంధించిన కార్యములు. అపోస్తుల కార్యములు 1:3. ఈ సమయంలో శేషము మూడు విషయాలను తెలుసుకోవాలి. 1, ప్రపంచ రాజ్యం. ప్రపంచంలోని రాజ్యానికి ఆహారం, దుస్తులు మరియు నివాసం మాత్రమే తెలుసు. అంతేకాకుండా ప్రపంచ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ నేను చేత పట్టుకోబడ్డారు. ఆదికాండం 3:4 వచనము, 5 వచనము. నాకు కేంద్రీకృతమై ఉండడం ద్వారా సాతాను ప్రజలను సమీపిస్తాడు, వారిని నెఫీలిములుగా మారుస్తుంది. ఆదికాండము 6వ అధ్యాయము 4-5 వచనాలు. మరియు వారు దేవునికి దూరమైన జీవితాన్ని జీవించేలా చేస్తుంది. ఆదికాండము 11వ అధ్యాయము 1-8 వచనాలు. 2, సాతాను రాజ్యం. సాతాను మనిషిని బంధించి అతన్ని బంధించడానికి ఫ్రేమ్లను సృష్టించాడు. అంతేకాదు వారిలో మనిషిని వలలో వేసుకున్నాడు. అందుకే విపరీతంగా పెరుగుతున్న మానసిక వ్యాధులు నయం కావు. 3, దేవుని రాజ్యం. ఈ పరిస్థితుల నుండి విముక్తి పొందాలంటే క్రీస్తు మాత్రమే ఏకైక మార్గం. యోహాను 3:16 మరియు 14:6. క్రీస్తును పట్టుకోవడం ద్వారా ప్రజలు విముక్తి పొంది దేవుని రాజ్య కార్యములను ఆనందిస్తారు. ఏడుగురు శేషము అందుకున్న సమాధానాలను పొందాలంటే శేషము తప్పనిసరిగా వీటిని తెలుసుకోవాలి. పౌలు క్రీస్తు యొక్క ఆవశ్యకత అపోస్తల కార్యములు 17:1 మరియు సబ్బాతు యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడాడు. ఆరాధన అపోస్తల కార్యాలు 18:4. అతను దేవుని రాజ్యానికి సంబంధించిన పనులను కూడా ధైర్యంగా వివరించాడు. అపోస్తల కార్యాలు 19:8. ఎందుకంటే శేషము సమాధానాలను పొందే ప్రమాణం అని అతను కనుగొన్నాడు. నేటి శేషము మోసపోకూడదు. బదులుగా వారు కేవలం ఒడంబడికను పట్టుకోవాలి. ఆనందించండి మరియు వేచి ఉండండి. సమయం వచ్చినప్పుడు శేషము తప్పనిసరిగా సవాలును స్వీకరించాలి. ఆరాధన ఇస్తున్నప్పుడు వారు వారి సమాధానానికి రావాలి మరియు దానితో పాటు వారు వారం పొడవునా ప్రార్థన చేయాలి. మార్గాన్ని కనుగొనండి మరియు భవిష్యత్తు కోసం సిద్ధం చేయండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు నేను ఆధ్యాత్మిక దుర్గమును పెంచే రోజు కావచ్చు. ఈరోజు చీకటి శక్తులు కూలిపోయే రోజు కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా సువార్థికులు ప్రార్థిస్తున్న ప్రదేశాలలో దయచేసి పనిచేయండి. ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు మరియు మీ రాజ్యాన్ని నెరవేర్చే చర్చిలు తలెత్తుతాయి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.